మెగా డాటర్ నిహారిక ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. నిహారిక చైతన్య జొన్నలగడ్డ పెళ్లి ఎంతగా వార్తల్లోకి ఎక్కిందో వారి విడాకుల వ్యవహారం కూడా అదే స్థాయిలో ట్రెండ్ అయ్యింది. నిహారిక చైతన్య విడాకులకు ముందు వీరి వివాహ బంధం మీద కొన్ని రోజులు ఎన్నో వార్తలు వినిపించాయి. ఆ వార్తలను నిజం చేస్తూ ఈ జంట తమ వివాహ బంధానికి బ్రేకప్ చెప్పింది. ఈ క్రమంలోనే నిహారిక పెళ్లి విడాకుల అంశం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా నిలిచాయి. నిహారిక సైతం సోషల్ మీడియాలో నెగిటివ్ కామెంట్స్ ను ఎదుర్కొన్నారు. ఇక రీసెంట్ గా తన విడాకుల గురించి ఓ ఇంటర్వ్యూలో మాట్లాడిన Niharika Konidela మరోసారి వార్తలు నిలవగా దానికి రియాక్షన్ గా ఆమె మాజీ భర్త చైతన్య ఇచ్చిన కౌంటర్ ఇప్పుడు సోషల్ మీడియాలో సెన్సేషన్ గా మారింది. ఓ యూట్యూబ్ ఛానల్ నిర్వహించిన ఇంటర్వ్యూలో పాల్గొన్న నిహారిక డివోర్స్ తీసుకోవడంపై స్పందించింది. ఆ బాధను తట్టుకోలేక ఎన్నోసార్లు ఏడ్చినని తెలిపింది. విడాకులకు ముందు ఆ తర్వాత ఎదుర్కొన్న సమస్యలను వివరించింది. నేను చాలా ఇబ్బంది పడ్డాను. ఊహించని విధంగా ఒక సంబంధం ముగింపును ఎదుర్కోవడం చాలా కష్టమని తన బాధను బయటపెట్టింది. అదే సమయంలో తనపై సోషల్ మీడియాలో వచ్చిన వ్యాఖ్యలకు బాధపడ్డానంటూ ఆవేదన వ్యక్తం చేసింది. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. దీనిపై నిహారిక మాజీ భర్త చైతన్య జొన్నలగడ్డ రియాక్ట్ అయ్యాడు. వాస్తవాన్ని తెలుసుకోకుండా ఒకవైపే మాట్లాడడం తప్పంటూ కామెంట్ చేశారు. నిహారికపై ఇటీవల జరుగుతున్న ట్రోలింగ్, అన్యాయం పైన విమర్శలను దూరం చేయడానికి మీరు చేసిన ప్రయత్నాన్ని నిజంగా అభినందిస్తున్నాను. వ్యక్తిగతంగా దాన్ని ఎదుర్కోవడం అంత సులభం కాదని నాకు తెలుసు. అయితే వివాహానికి సంబంధించి బాధితురాలు అనే ట్యాగ్ ఇచ్చి రీచ్ కోసం ఇలాంటి ప్లాట్ఫామ్ను ఉపయోగించడం మంచిది కాదంటూ సుదీర్ఘంగా పోస్టు పెట్టాడు. విడిపోయినప్పుడు రెండు వైపులకు చెందిన వ్యక్తులకు బాధ ఉంటుంది, రెండు వైపులా పెయిన్ ఉంటుంది అని ఇది అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నా అంటూ ముగించాడు. నిహారిక ఇంటర్వ్యూకు చైతన్య ఇచ్చిన రెస్పాన్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీనిపై కొందరు పాజిటివ్గా స్పందిస్తుండగా మరికొందరు నెగిటివ్గా స్పందిస్తున్నారు.